నెల్లూరు నగరంలోని రైన్ స్క్వేర్ థియేటర్ నందు కావేరి మూవీకి ప్రేక్షకుల నుండి విశేష స్పందన వచ్చింది. వారి అభిప్రాయాలను తెలుసుకున్న సెవెన్ టీవీ ఛానల్ నెల్లూరు. మీకు గాని వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ క్లిక్ చేయండి.
Concept is good and actors ఎవరైతే షార్ట్ ఫిల్మ్స్ నుంచి ఎవరైతే వచ్చారో ఆర్టిస్టులు అందరూ చాలా బాగా చేశారు. And congratulations to all the team, the people who are doing the performances and everything అండి.
Okay.
And hero acting చాలా చాలా బాగుంది అండ్ హీరోయిన్ ఫాదర్ యాక్టింగ్ చాలా బాగుంది.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ is good అండి. సాంగ్స్ is good.
So ఈ దీంట్లో ఉన్న మెసేజ్ ఏంటి?
ప్రజెంట్ జరుగుతున్నదే అండి. ప్రజెంట్ కలకత్తాలో జరిగింది అండ్ మనం చూస్తూనే ఉన్నాం. ఇట్స్ కంటి కంటిన్యూగా అవుతూనే ఉన్నాయి. నిర్భయ కానీ దిశ కానీ ప్రజెంట్ జరుగుతూనే ఉన్నాయి. ఏదైతే ప్రజెంట్ జరుగుతున్న ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో ఆడపిల్ల మీద, దాని మీదే తీశారు. ఆడపిల్ల ఆడపిల్ల ఎలా తిరగబడాలి అనే కాన్సెప్ట్ తీసుకున్నారండి. బేసికల్లీ ఇది ఏంటంటే మనం చెప్పగలం కానీ రియాలిటీ పరంగా వస్తే చట్టపరంగా ఏది చేయలేము, పోలీసులే చేయాలి, ఇవే ఉంటాయి.
మ్మ్.
సో ప్రాక్టికల్గా తీసుకుంటే ఒక ఆడపిల్ల తిరగబడితే ఎలా తిరగబడాలి, ఏం చేయాలి అనేది as a director point of view చూపించారు. ఫిల్మ్ is good అండి.
సమాజానికి ఒక మెసేజ్ అయితే వచ్చింది దీంట్లో నుంచి.
తిరగబడాలి, అమ్మాయి ఖచ్చితంగా తిరగబడాలి, ఎవరి ప్రాబ్లం వాళ్ళే సాల్వ్ చేసుకోవాలి, ఆన్ the spot జరిగిపోవాలి. అలాంటి వాళ్ళకి, అలాంటి కఠినాత్ములకి ఎలా జరగాలి అనేది ఆన్ the spot director చెప్పాలనుకున్న పాయింట్ ఇదేనండి.
Okay, thank.
ఉంది. మన నెల్లూరు ఆర్టిస్టులు బాగా చేశారు. ఈ సినిమాలో దువ్వూరు ప్రశాంత్ రెడ్డి హైలైట్ గా నిలిచాడు. హీరోయిన్ తండ్రిగా నటించి ఆటో డ్రైవర్గా. ఆ, ఇది ఇదే విధంగా సమాజంలో ఈ విధంగా చాలా చాలా జరుగుతూ ఉన్నాయి. మొన్న ఈ రీసెంట్గా కలకత్తాలో కూడా జరిగింది. ఈ విధంగా చాలా ఈ తెర మీద చూపించడం అనేది చాలా గొప్ప విషయం. డైరెక్ట్ కానీ ప్రొడ్యూసర్ కానీ ఈ చిన్న సినిమాని మనం హైలైట్ చేయాలా. మన నెల్లూరు మన కళావేదిక కళాకారుల్ని చాలా గొప్ప ప్రోత్సహించాలి, గొప్ప స్థాయికి తీసుకెళ్ళాలి. చాలా అద్భుతంగా క్రియేట్ చేశారు. రియల్ లైఫ్లో జరిగేది ఇక్కడ చిత్రీకరించారు. ఇది చాలా గొప్ప విషయం.
ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్, మహిళలపై జరిగే దాడులకి ఈ మూవీకి ఏమైనా సంబంధం ఉందా?
సంబంధం ఉంది బ్రదర్, ఈ సంబంధంగా ఉంది.
ఓకే,
దీన్ని దీన్ని డైరెక్ట్ చేసిన వాళ్ళకి, ప్రొడ్యూసర్ గారికి చాలా గొప్పగా మేము ఫీల్ అవుతున్నాం. ప్రజెంట్ డైలీ ఎక్కడో దగ్గర ఈ సినిమాలో జరిగిన సన్నివేశాలు కానీ ప్రతి దగ్గర కానీ, ఇక మన నెల్లూరు విషయంలో వస్తే ఒక నరసింహకొండ కానీ, ఒక మైపాడు బీచ్ కానీ, బీచ్ ఏరియాలో కానీ ఈ విధంగా కంటిన్యూగా జరుగుతున్నాయి. ఇక్కడ ఏంటంటే మన సబ్జెక్ట్లో నాలుగు గోడల మధ్య తీశారు. అవుట్డోర్ అనేది చాలా క్రిటికల్గా ఉంది. పోలీసు వాళ్ళు కూడా దీన్ని చాలా ఇదిగా తీసుకొని ఎక్కడ ఇటువంటి సన్నివేశాలు జరగకుండా చూడాలని కోరుకుంటున్నా.
Thank you.
మన అనిల్ గారు బాగా దీనికి సపోర్ట్ చేశారు.
చూస్తే సాంగ్స్ ఎలా ఉన్నాయి, దీంట్లో డైరెక్షన్ ఎలా ఉంది, ఇప్పుడు నటీనటులు దీంట్లో నటించిన వారు వాళ్ళ యాక్షన్స్ ఎలా ఉన్నాయి, సో మీకు నచ్చింది ఏంటి దీంట్లో?
దీంట్లో ప్రస్తుతం జరుగుతున్న సమాజంలో జరుగుతున్న ఆడవాళ్ళకి సంబంధించి అఘాయిత్యాలు రీసెంట్గా కలకత్తాలో కూడా జరిగింది. ఒక డాక్టర్ని, జూనియర్ డాక్టర్ని అతి నిరత నిర్దాక్షిణ్యంగా ఆమెని రేప్ చేసి పబ్లిక్గా జరిగింది. సర్వ సహజంగా జరుగుతున్నాయి అవి. అలాగా జరగకుండా ఒక మహిళ ఒక శక్తిగా ఉండాలి, ఇలాంటి సమస్యలు ఎదుర్కొనాలి అనే దాని విషయంలో మూవీ బాగుంది. ఇది కేవలం ఇప్పుడు ప్రస్తుతానికి ఈ సమాజానికి అందాల్సిన మెసేజ్ బాగుంది. ఆడవాళ్ళు తిరగబడి ఇలాంటి అఘాయిత్యం చేస్తున్న మగవారి మీద యాక్షన్ తీసుకోవడం బాగుంది.
ప్రత్యేకంగా మహిళలకు ఈ మూవీకి కనెక్ట్ అవుతుందని చెప్పి చాలా మంది అభిమానులు తెలియజేశారు. సో అది ఏ విధంగా కనెక్ట్ అవుతుంది అంటే ఈ మూవీలో ఉన్న కంటెంట్ ఈ మధ్య జరిగినటువంటి దారుణాలకి సంబంధం ఉందా?
ఆ సంబంధం చాలా ఉంది. ప్రస్తుతం జరుగుతున్నది అదేది. ఇప్పుడు ఆడవారి మీద జరిగేది ఇదే. కేవలం ఇప్పుడు ఆ తిరగబడ్డ వాళ్ళు ఇలా ఉన్నారు. కానీ సమాజపరంగా ఒక ఇళ్లలో వాళ్ళ సమస్యల్లో కొంతమంది చెప్పలేని ఈ సన్నివేశాలు ఉంటాయి. ఇలా కాకుండా
అంటే ఈ చిత్రము మహిళల్ని మోటివేట్ చేసే విధంగా ఉందంటారు మీరు?
ఆ మహిళను మోటివేట్ చేసే ఒక శక్తిగా, మహిళ అంటే ఒక వంట పని మనిషిగా కాకుండా, ఒక బానిసత్వంగా ఉండకుండా ఒక శక్తిగా, మహిళ శక్తిగా తిరగబడి ఒక ఒక మగవాడు ఈ విధంగా తప్పు చేస్తే వాడిని నిర్దాక్షిణ్యంగా నడి రోడ్లు ఆమె ఆ స్పంద spot.
Okay, thank you.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి శాప్ క్రియేషన్ అల్లాబక్ష గారికి, అట్లాగే నెల్లూరు రాజేష్ డైరెక్టర్ గారికి, డిఓపి నాగేంద్ర బన్నీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దీంట్లో ఒక నెగిటివ్ రోల్ చేశాను ఫ్రెండ్ క్యారెక్టర్గా. ఇలాంటి చిన్న చిన్న సినిమాలైనా అరుదుగా వస్తుంటాయి. ఇక అవకాశం ఇచ్చినటువంటి మా సార్ ప్రొడక్షన్ మేనేజర్ గారికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ప్రొడక్షన్ మేనేజర్ తరఫున ఈరోజు ఒక మూవీ రిలీజ్ అయింది, కావేరి మూవీ. దీంట్లో ఏంటంటే
మేము పక్కన స్టాఫ్
ప్రొడ్యూసర్ గారు షేక్ అల్లాబక్ష్ గారు, నెల్లూరు రాజేష్ డైరెక్టర్ గారు, డిఓపి బన్నీ గారు, చిన్న ఆర్టిస్టుల కానించి పెద్ద ఆర్టిస్టుల వరకు దీంట్లో పనిచేస్తున్నారు. లైటింగ్ మ్యాన్లు కానీ, కెమెరా మ్యాన్లు కానీ, ఏడీ డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్కరూ ఉండి కష్టపడి పనిచేసి ఈ సినిమాని మన నెల్లూరులో బ్యానర్లో హాల్లో పడేటట్టుగా చేసే విధంగా అందరూ కష్టపడ్డారండి.
హాల్లో.
ఇది ఫుల్ సక్సెస్ఫుల్ అయిపోయింది. చూసిన దానికి ప్రతి ఒక్క ప్రేక్షకులు మెచ్చుకున్నారు. మహిళలు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలా, ఏ విధంగా మనం ఎక్కడికి వెళ్ళినా సరే ధైర్యంగా నిలబడాలా, మనల్ని ఎవరు మోసం చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు అని చెప్పి మన చుట్టుపక్కల ఉండేవాళ్ళే మనల్ని మోసం చేసేవాళ్ళు, ఎవరిని నమ్మొద్దు అని చెప్పి ఈ సినిమాలో కాన్సెప్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఈరోజు పొద్దున మార్నింగ్ షోకి అందరూ వచ్చి అందరూ ఆహ్లాదకరంగా చాలా చేశారు. నెక్స్ట్ మళ్ళీ ఆరు యాభైకి ఈరోజు షో జరిగింది. రేపు కూడా పదకొండు గంటల యాభై నిమిషాలకి ఒక షో జరుగుతుందండి. రేపు సాయంకాలం మళ్ళీ అదే విధంగా ఆరు యాభైకి షో జరుగుతుంది. తప్పకుండా వచ్చి ఈ యొక్క సినిమాని మీ నోటి మాటతోటో మోటివేట్ చేసి వాళ్ళని కూడా డెవలప్ చేసి చిన్న ఆర్టిస్టుల్ని పైకి తీసుకొని రావాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank ఈ సినిమా
ఈ సినిమాలో ఆల్మోస్ట్ ఆల్ మన నెల్లూరు వాళ్ళు నటించి ఉన్నారు. సో చాలా మందికి దీంట్లో ఆ, నటనపై అభిప్రాయం ఉన్న వాళ్ళందరూ కూడా దీంట్లో యాక్ట్ చేశారు.
ఉమ్.
సో వాళ్ళ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? సో ఇప్పుడు మనతో పాటు షేర్ చేసుకున్న కొందరు నటులు ఉన్నారు.
ఉమ్.
సో మీ మీ ఫీలింగ్లో మీరు ఎలా చెప్తున్నారు?
ఈ సినిమాలో ప్రతి ఒక్క ఆర్టిస్టు పనిచేశారండి. అందరూ ఈ సినిమా రిలీజ్ అయ్యి మనం తెర మీద కనపడ్డాం అంటే మన కష్టం కనపడింది, వీళ్ళు చూపించారు, చాలా సంతోషంగా ఉందని చెప్పి చాలా ఆనందపడ్డారండి. ప్రతి ఒక్క ఆర్టిస్టు బాగా కష్టపడ్డారు, బాగా పనిచేశారు.
ప్రస్తుతం సమాజంలో ఉన్నటువంటి లేడీస్కి ఇది ఒక మెసేజ్గా ఉంది, దానిపై మీ అభిప్రాయం?
ఇది ఇది ఖచ్చితంగా లేడీస్కి మోటివేట్ అయ్యి వీళ్ళు జాగ్రత్తగా మనం ఏ విధంగా ఉండాలా సమాజంలో అని చెప్పి ఈ సినిమాలో చూపించడం జరిగింది. డైరెక్టర్ గారు బాగా చేశారు.
సో నెల్లూరు ప్రజలంతా కూడా కావేరీ మూవీని చాలా వరకు మహిళలు మార్నింగ్ షో చూసాము మేము, చాలా మంది వచ్చారు. సో మంచిగా ఆదరించారు. సో భవిష్యత్తులో ఇలాంటి మూవీస్ మీరు తీసేదానికి అవకాశం ఉంటుందా మీ బ్యానర్ పై?
మా బ్యానర్ పై సాఫ్ క్రియేషన్స్ తరపున తప్పకుండా మేము మంచి సినిమాలు, మంచి కాన్సెప్టు, లేడీస్కి అన్ని విధాలుగా ఉపయోగపడేటట్టుగా మేము తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
మీ పేరండి?
నా పేరు అనిల్ బాబు, నేను ప్రొడక్షన్ మేనేజర్ అండి. Thank you very much.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.